వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిని ఫ్యాక్షనిస్ట్ అని, హంతకుడని, మహామేధావి అని, అవినీతి పరుడని రకరకాలుగా ఎవరైతే దశాబ్దాల పాటు కథనాలు రాసుకుంటూ వచ్చారో, దశాబ్దాల పాటు విమర్శలు చేసుకుంటూ వచ్చారో వాళ్ళను భుజానికి ఎత్తుకొని రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తె షర్మిల గారు వాళ్ళ కుటుంబాన్ని మొత్తాన్ని రోడ్డు మీదకు లాగుతూ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఆ వ్యాఖ్యలు రాజశేఖర్ రెడ్డి గారిని అభిమానించి ప్రేమించే వాళ్లకు ఏ ఒక్కరికి కూడా జీర్ణం కావట్లేదు. బయట నుంచి రాజశేఖర్ రెడ్డి గారిని అభిమానించి ప్రేమించే వాళ్ళకే అంత పెయిన్ ఉంటే రాజశేఖర్ రెడ్డి గారి సొంత సోదరి విమలమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారికైనా, షర్మిల గారికైనా, మరి సునీత గారికైనా కనుక స్వయాన మేనత్త, మేనత్త అంటే తల్లితో సమానురాలు అని దాని అర్థం. ఈ క్రమంలో తన అన్న కుటుంబం తన కుటుంబమే కదా రోడ్డున పడుతూ ఉంటే దారుణంగా సొంత కుటుంబానికి చెందిన షర్మిలనే వాళ్ళ వ్యతిరేకులతో కలిసి సొంత కుటుంబాన్ని బద్నాం చేయడం కోసం ఈ స్థాయిలో రాజకీయంగా బరి తెగించి విమర్శలు చేస్తూ ఉంటే మేనత్త, తల్లిలాంటి మేనత్త ఏంటిది అని చెప్పి షర్మిల గారిని దండించుకుంటూ కొన్ని విమర్శలు చేస్తే షర్మిల గారు సైలెంట్ ఉండొచ్చు. అలా కాకుండా ఎంత అసలు మనం ఆలోచించకూడదు వ్యాఖ్యలు. ఆమె ఏమంటారు, విమలమ్మ కొడుక్కి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వర్క్స్ ఇచ్చారు, ఆ డబ్బులు వచ్చింది కదా అందుకని చెప్పి మద్దతుగా ఉంటున్నారులే అంటే మీకు డబ్బులు ఇస్తే మీరు సైలెంట్ ఉంటారా, ఏంటి విమర్శ అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు అభిమానులు అయితే అడుగుతూ ఉన్నారు. అంతేకాకుండా షర్మిల గారు అవునులే వయసు కొంచెం పెరిగింది కదా, అందులో కూడా బాగా ఎండ కాస్తూ ఎండ ఉంది, ఫుల్ ఎండ ఉంది, వయసు కూడా పెరిగింది కదా, ఏమీ గుర్తుండకపోవచ్చులే, ఆమె గురించి ఎందుకులేండి పట్టించుకోవడము అని చెప్పి. అంటే ఏంటి, వయసు పెరిగింది, ఎండ ఉంది అంటే మైండ్ పని చేయట్లేదనా? ఎవరైనా తల్లి లాంటి మేనతను అలా అంటారా? అఫ్ కోర్స్ ఈ షర్మిల గారి కమెంట్స్ చేయగానే రాజశేఖర్ రెడ్డి గారి ఫ్యాన్స్ కూడా, అభిమానులు కూడా నెట్టిట బ్రహ్మాండంగా పంచులేస్తున్నారు. అవునవునులే షర్మిల గారు, మీరు కూడా త్వరలో అవ్వ కాబోతున్నారు కదా, మొన్ననే కొడుక్కి పెళ్లి చేశారు కదా, మీకు కూడా వయసు పెరిగింది కదా, అండ్ విమలమ్మ గారన్నా కనుక ఏసీలోనో లేకుంటే ఎక్కడో నాలుగు గోడల మధ్య కూర్చొని ఉంటారు, ఆమెకే ఎండ దెబ్బ తగిలితే రోడ్ల మీద మీరు ఒకవైపు లోపల విద్వేషం, ఫ్రస్ట్రేషను, కుళ్ళు అండ్ బయట ఎండ ఈ స్థాయిలో తిరుగుతున్నారు కదా, మరి ఆ ఎండ దెబ్బ మీకు కూడా ఎక్కువే తగిలింటదిలే, అందుకే మీరు కూడా పిచ్చి పిచ్చిగానే మాట్లాడుతూ ఉన్నట్లున్నారు, మిమ్మల్ని కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదులే అని చెప్పి రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు కూడా బ్రహ్మాండంగా షర్మిల గారికి అయితే కౌంటర్లు వేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఒక కౌంటర్ వేసినారని చెప్పి షర్మిల గారు భావించుకుంటూ ఎదుటి వాళ్ళతో 10 కౌంటర్లు వేయించుకోవడం ఏదైతే ఉందో అది మాత్రం నవ్వుతూ నా భవిష్యత్ అబ్బా.